పిల్లల్ని లోపలికి చేసుకో.
ఏందో మెగా ముగ్గురు
చిన్న కూర ఇట్లా సర్దుకోమ్మా.
స్వామి.
స్వామి, స్వామి, స్వామి.
లోపల అడ్డం వచ్చినా ఇప్పుడన్నా సైడ్.
కూర్చొని.
దా దా పక్కరా మిస్టర్ ఫోటోగ్రాఫర్, కొంచెం సైడ్.
ఇటు రాండి, ఇటు రాండి ఇద్దరు.
కొంచెం సైడ్ అండి మాకు కూడా.
బ్రదరు, ఫోటోగ్రాఫర్స్ ఇద్దరు ఇటు రాండి, ఇటు రాండి.
Come back, వెనక్కి రండి. Okay sir, okay sir, okay.
మా గ్రామం నుంచి
మీరే మీరే మీరు ప్రశాంతంగా ఉండండి, మీరేమవుతుంది?
నాకు సార్ అరుదుగా వచ్చే జబ్బు వచ్చింది సార్. పెద్దనరానికి పెద్ద పెద్ద ఇంజనీర్స్ అన్నీ పోయినాను సార్. సార్ అయ్యా అయ్యా సార్ సార్ అపోలో సార్ బాలమురుగన్ సార్ వస్తాను నాలుగు ఆపరేషన్ ఆయన దగ్గరికే పొమ్మంటున్నారు సార్. ఎవరు పెద్దనరానికి అతకమైంది ట్యూమర్, అది అరుదుగా వచ్చే జబ్బు, క్యాన్సర్ కాదంట సార్. ఇప్పటికి ఆయన నాలుగు ఆపరేషన్లు చేసినారు. అది రేడియేషన్ చేయాలన్నమాట పోయింది తప్ప అది ఎవరు సాయం చేయకుండా నేను ఇచ్చిన Doctor Apollo doctor senior neuro surgeon
బాలమురుగన్ అంటే ఎవరు? ఇక్కడ హైదరాబాద్ లోనా చెన్నైలో?
Chennai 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 neuro surgeon Balamurugan.
ఒకసారి నేను ఇచ్చేయండి, నేను సార్ సార్ మీరు పక్క సార్
సార్ మీరు సైడ్ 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 బండి.
పాప నువ్వు అక్కడే ఉండమ్మా.
అయిపోయి అయిపోయి అయిపోయి.
శ్రీమతి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు కోరుతున్నాం. శ్రీమతి రెడ్డప్ప గారి కృష్ణ చైతన్య రెడ్డి గారు, శ్రీ కె సూర్యనారాయణ రెడ్డి గారు, స్థానిక
ఎస్ జిల్లా సూపరింటెండెంట్ ఆఫీస్ పోలీస్, వైఎస్ఆర్ జిల్లా కడప. శ్రీమతి అతిథి అందరినీ సాదరంగా వేదికను అలంకరించ.
దయచేసి ముందు నుంచి కూడా కూర్చోవాలి. అందరూ కూడా దయచేసి కూర్చోండి. ఫ్రంట్ రోలో I think మీరు ఎవరో నాకు తెలియదు. పోలీస్ వారు పోలీస్ వారు దయచేసి కూర్చోండి ప్లీజ్. అమ్మా, సో మీరు ముందుకు రండి.
ఉప
Side side right.
పిల్లల భవిష్యత్తే మన సమాజానికి పునాది అని చెప్పి ఈ యొక్క పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఒక ప్రోగ్రాము తయారు చేసుకుని ప్రత్యక్షంగా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజల దగ్గరికి వచ్చి, విద్యార్థుల దగ్గరికి వచ్చి, విద్యార్థుల యొక్క పేరెంట్స్ దగ్గరికి వచ్చేసి వాళ్ళ సమస్యలు విని ఈ యొక్క విద్యారంగంలో సమూల ప్రక్షాళన చేస్తూ విద్యార్థులకి సరైన బోధన ద్వారా ముందుకు తీసుకెళ్లాలని ఒక ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ఇది గొప్ప పరిమా పరిణామానికి మొదటి మెట్టని తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క మెయిన్ స్కూల్ ఏర్పడి దాదాపు నూట అరవై ఏడు సంవత్సరాలు కావస్తా ఉంది. చాలా ప్రతిష్టాత్మకమైన స్కూల్, మీ అందరికీ తెలుసు. నేను కూడా ఇదే కడపలో గాంధీ మున్సిపల్ స్కూల్లో చదివినాను, ఇక్కడే ఆర్ట్స్ కాలేజీలో చదివినా నేను. ప్రతి ఒక్కరు ప్రతిభావంతులు ఎక్కడి నుంచి పుడతారంటే గవర్నమెంట్ స్కూల్స్ నుంచే పుడతారనేది నా ప్రగాఢ విశ్వాసం. దాదాపు నూట అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ స్కూల్ యొక్క పరిస్థితులు, ఇందులో మనకి ఇంకా కావాల్సిన మౌలిక వసతుల కల్పన గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మే పదమూడవ తేదీ నేను ఇక్కడ వచ్చి పోలింగ్లో ఇక్కడికి వచ్చాను. ఆ రోజు కూడా గత ప్రభుత్వం నాడు నేడు అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్న ఆ పథకం ద్వారా కట్టిన రూములు అప్పటికి కూడా పూర్తి కాలేదు. ఐదు సంవత్సరాలు వాళ్ళు పేరుకు మాట్లాడుకున్నారు నాడు నేడు అని చెప్పేసి. ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ యొక్క బిల్డింగ్లు పూర్తి చేయడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తానన్న విషయం ఇక్కడున్న ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క టీచర్కి తెలుసు. ఈరోజు స్కూళ్ళ గురించి మాట్లాడుకుంటే కడప నియోజకవర్గం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ యొక్క స్కూల్స్ లో గత ఐదు సంవత్సరాల నుంచి ఏమి జరిగింది అనేది. మన స్కూల్స్ కి మనకు ఆర్ఓలు ఉన్నాయా అని చెప్పేసి ఒకసారి ప్రశ్నిస్తున్నాను. ఐదు సంవత్సరాల క్రితం ఇరవై ఐదు స్కూల్స్ కి ఆర్ఓ ప్లాంట్స్ శాంక్షన్ చేసి ఈ రోజు అందులో ఐదే ఐదు ఆర్ఓ ప్లాంట్లు వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. అది నిజమా కాదా? ఈరోజు ఈ యొక్క సభాముఖంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ప్రభుత్వము ముఖ్యంగా విద్యార్థులకి సరైన మంచినీళ్ళు ఇవ్వాల్సిన ఆవశ్యకత గురించి ప్రభుత్వం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగనే గత ప్రభుత్వము ఫెయిల్ అయిన నాడు నేడు కార్యక్రమం మీద మొదలుపెట్టిన బిల్డింగ్లన్నీ త్వరితగతిన వాటిని పూర్తి చేసి విద్యార్థులకు అందుబాటులో తెచ్చే విధంగా ముందుకెళ్లాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అలాగనే ఈ స్కూల్ పరిసర ప్రాంతాలలో కెమెరాలు అనేది పెట్టాల్సిన అవసరం ఉంది. ఇందాక ఎస్పీ గారు చెప్పినారు, సమాజంలో అనేక చెడు వ్యసనాలకి ఈ యొక్క గత ఐదు సంవత్సరాల నుంచి సమాజం చెడిపోయింది. దీని నుంచి విద్యార్థులను బయటికి తీసుకురావాలా, ఒక అబ్జర్వేషన్ పిల్లల మీద ఉండాలా, సమాజంలోని యువకుల మీద ఉండాలనే విషయము ఎస్పీ గారు చెప్పారు. అందులో భాగంగా ప్రతి ఒక్క స్కూల్లో నిఘా వ్యవస్థ అనేది చాలా అవసరము. విద్యార్థులు సక్రమమైన మార్గంలో తీసుకెళ్లి వాళ్ళకి సరైన భవిష్యత్తు అనేది మనమే తయారు చేయాలా, ప్లాట్ఫామ్ అనేది మనమే ఇవ్వాలా. ఇందులో భాగంగా పేరెంట్స్కి ఎంతో బాధ్యత ఉంది, స్కూల్లో టీచర్స్కి ఎంతో బాధ్యత ఉంది. వాళ్ళ యొక్క పిల్లలు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళ ప్రవర్తనలో ఏదైనా మార్పు వచ్చిందని గమనించుకొని ఇమీడియట్గా దాని మీద రివ్యూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగనే సమాజంలోని మన వీధుల్లో ఉన్న పెద్దలకు కూడా అంతే బాధ్యత ఉంది. ఎక్కడైనా ఏదైనా అసాంఘిక కార్యక్రమం జరుగుతూ ఉందని ఇమ్మీడియట్ గా పోలీస్ వ్యవస్థకు ఇన్ఫార్మ్ చేయాల్సిన అవసరం ఉంది. నా యొక్క అనుభవంలోకి వచ్చింది ఏంటంటే ఇప్పుడు చాలా తగ్గింది, కానీ ఇంకా తగ్గాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ఈ వ్యసనాలు అనేది మహమ్మారిలాగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ చుట్టుకు చుట్టుముట్టుకొని ఉన్నాయి. ముఖ్యంగా కడప, కడపలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. వీళ్ళు తొందరగా ఈ యొక్క అలవాటుకు అలవాటు పడే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దీని మీద ఎక్కువ నిఘా వేసి, అలాగే పోలీసు వాళ్ళకు కూడా ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఎస్పీ సార్ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. డివిజన్లో తిరుగుతూ ఉంటే ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే పోలీస్ స్టేషన్ ఇన్ఫార్మ్ చేసినా కూడా పోలీసుల లోయర్ కార్డు అన్ని వచ్చి ఎస్పీ గారికి ఇన్ఫార్మ్ చేసుకోరు. వాళ్ళు కానిస్టేబుల్ లెవెల్లో, పోలీస్ స్టేషన్ లెవెల్లో వాళ్ళు చెప్తారు. అప్పుడు వాళ్ళు అలర్ట్గా వెంటనే రియాక్ట్ అవ్వట్లేదని చెప్పి ఈ విషయంలో కూడా మీరు కూడా రివ్యూ చేస్తున్నారు. వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. చాలా మంది పోలీసు వాళ్ళు ఈ యొక్క వ్యసనాలకు బాధ బాధపడ్డ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఇక్కడ దాడి చేస్తారన్న భయంతో వాళ్ళు ముందుకు రావట్లేదని అనేది తల్లిదండ్రులు, ముఖ్యంగా తల్లులు వాళ్ళ యొక్క మా యొక్క దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఆ విధంగా కూడా పోలీసు వాళ్ళకు కూడా మీరు స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి, కౌన్సిలింగ్ ఇచ్చి ముందుకు పంపించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క తల్లి దీని నుంచి మా పిల్లల్ని కాపాడండి అని విజ్ఞప్తులు చేస్తున్న పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ సేవ్ కడప, సేవ్ ఆంధ్రప్రదేశ్ అని ఇందాక పోస్టర్ రిలీజ్ చేసినాము. దీని మీద అందరం పాటుపడాల్సిన అవసరం ఉంది. ఇంకొక ముఖ్య విషయము, ఇది నా కడప నియోజకవర్గం గురించి మాట్లాడుతా ఉన్నాను. డిప్యూటీ సీఎం గారు, మాది కార్పొరేషను. కార్పొరేషన్లో మాకు ఈ రోజున్న పరిస్థితికి నేను ఐదు నెలలైందంటే ఆరు నెలలైంది ఎమ్మెల్యేనయ్యి, నేను నేను లర్నింగ్ పీరియడ్లో ఉన్నాను.
సవినయంగా కోరుతున్నాం.
మీరు మీరు సరిగ్గా సమయానికి పెట్టాలి మీకు. కాకపోతే ఇది మీ మంచి కోసమే కాబట్టి ఒకసారి మీరు ఆటల్లో పడి తిండి తింటూ మర్చిపోవచ్చు, కానీ ఈరోజు కూడా అలాంటిది అనుకొని కొంచెం మీరందరూ చిన్నపిల్లలైనా పెద్ద మనసుతో అర్థం చేసుకొని మీరే కదా భావి భారతానికి భవిష్యత్తు. సో మీ అందరికీ ముందుగా చిన్నవాళ్ళైనా ఎవరైనా సరే ముందుగా మీ భవిష్యత్తు కోసం, ఇక్కడున్న బిడ్డల భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒకే రోజున నలభై నాలుగు వేల పాఠశాలల్లో దాదాపు కోటి మంది పాల్గొనే ఈ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమానికి, ఈ కలయిక కార్యక్రమానికి ఇక్కడికి వచ్చి, మన కడపకు వచ్చి నాకు ఇక్కడికి వచ్చే అవకాశం కల్పించినందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే ఈ ఈ కార్యక్రమాన్ని ముందుండి చాలా బాధ్యతతోటి భవిష్యత్తు బిడ్డలది అని చెప్పి మానవ వనరుల అభివృద్ధి శాఖ, information technology, electronics, communication, real time governance, విద్యాశాఖని నడిపిస్తున్న శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇలాంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం ఆయన ఆధ్వర్యంలో జరిగినందుకు, దాంట్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మనస్ఫూర్తిగా నారా లోకేష్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వేదిక పైన ఉన్న రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారికి, ఎమ్మెల్యే కడప, అలాగే ప్రభుత్వ విప్ ఆవిడ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎమ్మెల్సీ టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ రిప్రజెంట్ చేస్తున్న వి రామచంద్రారెడ్డి గారికి, కమలాపురం ఎమ్మెల్యే శ్రీ పుట్టా చైతన్యారెడ్డి గారికి, అలాగే ప్రొద్దుటూరు ఎమ్మెల్యే ఈ మధ్యన మేమందరం కలిసి ఆయన పుట్టినరోజును జరుపుకున్నాం, శ్రీ వరదరాజుల రెడ్డి గారికి, ఎమ్మెల్యే ప్రొద్దుటూరు, అలాగే school management committee chairman Shrimati Shailaja గారికి, అలాగే ఇక్కడ ఉన్న కార్పొరేటర్ శ్రీ కె సూర్యనారాయణ రెడ్డి గారికి, collector and district magistrate I A S గారికి, కమిషనర్ పంచాయతీరాజ్ శాఖ శ్రీమతి ఆదిత్య సింగ్ గారికి, ఐఏఎస్ జాయింట్ కలెక్టర్, అలాగే ఎస్పీ కడప జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం. వేదిక పైన ఉన్న అధ్యాపకులకి, ఉపాధ్యాయులకి, ఇక్కడికి విచ్చేసిన విద్యార్థుల విద్యార్థినుల తల్లిదండ్రులందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి, నా తరపు నుంచి మీకు నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారం. ప్రత్యేకించి నేను నాకు ఈ కార్యక్రమం జరుగుతుంది, సో అలాంటి చదువుల నేలకి నేను ఇక్కడికి వచ్చి సరస్వతి నమస్తుభ్యం అని చెప్పి నేను ప్రారంభించి పూర్తి చేసి మరి ఇక్కడికి వచ్చి ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మనస్ఫూర్తిగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మీకు నేను ఏం చెప్పాలి, ఏ ఇవన్నీ ఒకటి అనుకుంటే నేను ఒకటే నిర్ణయం తీసుకున్నాను. నేను మీతో పంచుకోవడానికి వచ్చాను నా భావం. చాలా గొప్ప నేల ఇది. ఒక మొల్ల రామాయణం, ఒక అన్నమయ్య, మొల్ల వేమన, పుట్టపర్తి నారాయణాచార్యులు గారు, ఒక చండ్ర పుల్లారెడ్డి గారు, ఒక తరిమెల నాగిరెడ్డి గారు, బళ్ళారి రాఘవ, కేవీ రెడ్డి గారు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, గారిచెర్ల హరిసర్వోత్తమరావు గారు, ఇలాంటి మహానుభావులు ఎంతోమంది రాయలసీమ నేల నుంచి వచ్చారు. అలాంటి నేలకి తిరిగి పునర్వైభవం రావాలి. రాయలసీమ అంటే అభివృద్ధికి వెనకబాటు కాదు, అవకాశాలకి ముందుండి నడిచే ప్రాంతం అనేది మనందరికీ అనిపించుకోవాలి. ఇందాక మేడం మాధవరెడ్డి గారు చెప్తా ఉంటే నీటి సప్లై సమస్య ఉంది, మాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది అంటే నరేగా ఫండ్స్ ముందుగా నీటికి చాలా తీవ్రమైన సమస్య కాబట్టి ముందుగా మేడం అడిగిన దానికి నేను సమాధానం చెప్తా ఉన్నాను. జాతీయ ఉపాధి హామీ కిందకు వచ్చే నరేగా ఫండ్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కేవలం పట్టణాల్లో కాదు గ్రామాల్లోనే దీన్ని నిర్దేశించబడింది, వాటి వరకే పరిమితం చేయాలి. పట్టణాలకు వచ్చేటప్పటికి అమృత్ స్కీమ్ కింద బలమైన అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా దాన్ని పరిశీలిస్తాం. అలాగే మీరు చెప్తున్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు ఇక్కడ నుంచి, ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని కాదు కానీ ఎంత చేసుకున్నారు అనేది ముఖ్యం. ఎందుకంటే దేశాన్ని అంతా ఒకలా చూడాలి, రాష్ట్రాన్ని అంతా ఒకేలా చూడాలి. మీ దృష్టికి, మేడం దృష్టికి తీసుకొస్తుంది. ఉదాహరణకి.